మేము పాండవ తీర్థం వచ్చాము. ఈ పాండవ తీర్థం పంచ పాండవ తీర్థము. దీని స్టోరీ అనమాట. మీరందరూ చదువుకోవచ్చు. అందరి కోసం నేను పెడుతున్నాను స్టోరీ. ఇక్కడ ఇట్లా అంత పూజ చూడండి. ఇక్కడ చూసారా ఎంత బాగుందో శిల కింద. ఎవరైనా చూసుంటే నాకు కామెంట్ చేయండి. పాండవ తీర్థం ఇక్కడ చూడండి ఎంత బాగుందంటే, ఇక్కడ కొండ గుహలలో. దీని కథ ఇప్పుడు అక్కడ ఇక్కడ ఉండే పూజారి గారిని అడిగి తెలుసుకుంటున్నాను. ఆయన చెప్తానన్నారు. వీళ్ళేంటి, వీళ్ళ కథలేంటి అన్న దాని గురించి నేను ఇప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుంటాను. చూసారు కదా, ఇదంతా ఒక గుహ అన్నమాట. తపో మందిరము. స్వామి ఉన్నారు. ఇక్కడ శుక్రవారం అవటంతో ఈరోజు మనకి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. చెట్లు ఇది ఊడలతోటి నిండిపోయిందనమాట ఇదంతా. చూసారా, ఇదంతా పాండవ తీర్థం. దీనికి దారి ఇట్లా ఇలా ఉంది దారి. చెప్పండి, దీని గురించి కథ చెప్తానన్నారు, ఒకసారి విన్ విందాం.
ఇక్కడ కౌరవులు పాండవులు యుద్ధమైన తర్వాత బ్రహ్మహత్య పాప నివారణ కోసం గోదానం చేస్తారు. ఆ యుద్ధంలో అశ్వత్థామ, ద్రోణాచార్య శిష్యులు అందరూ చనిపోతారు. కాబట్టి బ్రహ్మహత్య పాప నివారణ కోసం గోదానం చేస్తారు. ఇది ఆనవాయితీ. దానికి దానికి పంచపాండవ తీర్థం, గోవును దానం చేశారు కాబట్టి గోగర్భం, రెండు పేర్లు.
ఇక్కడ ఇక్కడ ఉంది కూడా చూడండి. ఇక్కడ
ఆ!
చెప్పండి.
కురుక్షేత్ర యుద్ధంలో పాండవులందరూ బ్రాహ్మణులను చంపినందుకు బ్రహ్మహత్య పాపం చుట్టుకుంది. ఆ బ్రహ్మహత్య పాపం పోగొట్టుకోవడానికి బ్రాహ్మణుడికి గోవును దానం చేస్తే పోతుంది అని అంటారు. ఇప్పుడు బ్రాహ్మణులు ఎవరు లేరు దానం తీసుకోవడానికి. శ్రీకృష్ణుడే బ్రాహ్మణ రూపంలో వచ్చి గోవును దానం తీసుకుంటాడు. అందుకనే ఈ తీర్థానికి గోగర్భ తీర్థము అని
అలాగే ఇదేదో శిల ఇక్కడ ఉంది కదండి, దీని గురించి ఒకసారి, ఈ శిల గురించి కూడా ఒకసారి.
హ్మ్. ఈ ఈ శిల వచ్చి రుద్రుడు. తిరుపతికి క్షేత్రపాలకుడు రుద్రుడు. ఒకప్పుడు అంటే బీసీస్‌లో తిరుపతి క్షేత్రంలో ఈ శిల ఉండేది. ఈ శిల తిరుగుతూ ఉండేది. తిరుగుతూ ఉన్నప్పుడు అప్పట్లో సత్రంలో అయ్యలేక వచ్చిన భక్తులు కూడా గుళ్ళోనే పడుకునేవారు. అలా పడుకున్న సమయంలో రేత్రిపూట ఒక పాప పరిగెత్తుకుంటూ వెళ్తుంటే ఈ శిల కింద పడి ఆ పాప కాలం చేసింది. అప్పుడేం చేశారంటే ఈ ప్రమాదం జరుగుతుందని చెప్పేసి ఈ శిలలో కొంత భాగాన్ని ధ్వజస్తంభం దగ్గర ఉంచి మిగిలిన శిలను తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు.
అలా ఇది పాండవ తీర్థమైంది. చూడండి, పాండవ తీర్థము ఇది అక్కడంతా ఒక శిల రూపాల్లో ఉన్నాయి. ఇక్కడ కూడా ఇందాక ఆవిడ చెప్పిన శిల సేమ్ ఎలా ఉంది అంటే నందీశ్వరులాగా ఉంది. మీకు వెనక నుంచి చూపిస్తున్నాను, అలాగే ముందుకు కూడా తీసుకొచ్చి చూపిస్తాను. సేమ్ మీరు కామెంట్ చేస్తే మీకు అర్థమవుతుంది, మీరు చూస్తే తెలుస్తుంది. సేమ్ నందీశ్వరుడు ఉన్నట్టుగా ఉన్నారు. అంటే క్షేత్రపాలకుడు శివుడు కాబట్టి నందీశ్వరుడు శిల రూపంలో ఉన్నట్టుగా అనిపిస్తోంది. ఆర్టిఫిషియల్ కాకుండా ఒరిజినల్గా ఆయన నందీశ్వరుడు. చూసారా, అచ్చం నందీశ్వరుడు లాగా ఉన్నారనమాట. అలాగే రుద్రుడు గోగర్భం అని వచ్చింది. దీని కథ అంతా మీకు తెలిసే ఉంటుంది. దీని కథ తెలిసినా, దీని గురించి ఏమైనా తెలిసినా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకొంచెం ఎక్కువ మనము అందరికీ అందించడానికి అవుతుంది దీని గురించి. మీరు ఎవరైనా రావడానికి తిరుమల వచ్చినప్పుడు తప్పనిసరిగా దర్శించాల్సిన క్షేత్రాలలో ఈ తిరుమలలో దర్శించాలి. మనం మామూలుగా జీపులు మాట్లాడుకుంటే అక్కడి వరకు అక్కడి వరకే తీసుకెళ్తారు. పాపనాశన, ఆకాశగంగా, వేణుగోపాల స్వామి, జాపాలి ఇవన్నీ తీసుకెళ్తారు. కానీ ఇక్కడ రావటంలో ఉన్న ఆనందము అసలు నిజంగా వర్ణనాతీతం. నాకైతే ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఒకళ్ళు మాట్లాడుకుంటూ పాండవ తీర్థం వెళ్తున్నా అంటే నేను కూడా వస్తానని చెప్పా. ఇది ఇంత దగ్గరలో ఉంటుందని నాకు ఇట్లా ఉంది. కాకపోతే నడక దారి అంత కష్టంగా ఉంది. మరి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు దీన్ని కూడా ఒక పర్యాటక కేంద్రంగా చేస్తే, పర్యాటక కదా ఆధ్యాత్మిక కేంద్రంగా చేస్తే బాగుంటుంది. దీని పక్కనే కొత్తగా కన్స్ట్రక్షన్ డ్యామ్ కడుతున్నారు. ఈ డ్యామ్ అయిపోయిన తర్వాత దీన్ని కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుందేమో. అందరూ ఈ ఇవన్నీ జీప్లో వాళ్ళు అన్ని చోట్ల తీసుకెళ్తున్నారు. కానీ ఈ పాండవ తీర్థం గురించి మనకు అసలు ఏమి చెప్పట్లేదు. మనం తెలుసుకొని రావటమే తప్పితే మేమే తెలుసుకొని వచ్చాం. ఈ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు మొత్తం అల్లుకొని ఈ కొండనంతా అల్లుకొని ఉన్నది ఈ చెట్టు. ఇలా ఉందన్నమాట దీని ప్రదేశం. కొండ గుహల నుంచి మనకి ఇక్కడ తీర్థం అన్నాం కదా, చక్కగా ఈ నీళ్ళు, ఇది ఈ పరిసరాలు చాలా ఆధ్యాత్మిక శోభ, ఒక ఋషి ఆశ్రమంలో ఉన్నట్టుగా ఉంది మనకి ఇక్కడ. చూసారు కదా, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో మనకు తెలీదు. అందుకే ఇది తీర్థక్షేత్రం అయిందన్నమాట. తీర్థక్షేత్రం అయింది. ఇదిగో చూసారు కదా, ఇదండి దీని కథ. మీకు ఏమైనా కనుక తెలిస్తే నాకు తప్పనిసరిగా చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.